Welcome to my channel. ఈరోజు నేను బీరకాయ పప్పు చేస్తున్నానండి. బీరకాయ పప్పుకు ఏమేం కావాలో చూపిస్తాను. బీరకాయ పప్పుకి పావు కిలో బీరకాయలు, పచ్చిమిరపకాయలు ఒక 3-4, తాలింపుకి నూనె, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెసరపప్పు ఒక కప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ మిర్చి పౌడర్. ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర వేసి పసుపు వేయాలి. ఆయిల్లో పసుపు వేస్తే కలర్ బాగా వస్తుంది. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లిది. బీరకాయలు వేస్తున్నానండి. బీరకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోస్తే బీరకాయ తొందరగా ఉడుకుతుంది. కొంచెమే గోలిచ్చి తర్వాత వాటర్ పోస్తే బీరకాయ ఉడకడానికి లేట్ అవుతుంది. మీడియం ఫ్లేమ్ మీద గోలించుకోవాలి బీరకాయలను. ఇప్పుడు బీరకాయలు ఫ్రై అయ్యాయి. ఇందులో నేను వాటర్ పోస్తాను. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ పోస్తున్నాను.
వాటర్ మరిగేటప్పుడు ఇందులో నేను పప్పు పోసుకుంటాను. నీళ్ళు వేడి అయినాయండి. ఇందులో పావు టీ స్పూన్ మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో పప్పు వేస్తున్నాను. బాగా కలపాలి. మిర్చి పౌడర్ వేస్తే కలర్ బాగా సూపర్ వస్తుంది. ఇందులో నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. వాటర్ అన్నీ అయిపోయేదాకా ఉడికియాలి. బీరకాయ పప్పు రెడీ అండి. ఈ పప్పు అన్నంతో తిన్నా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, పూరికైనా బాగుంటుంది. ఎలా తిన్నా బీరకాయ పప్పు తినడానికి చాలా సూపర్ ఉంటుందండి. వీడియో చూడండి, పప్పు చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి.